పత్రికా స్వేచ్ఛ ప్రజాస్వామ్యంలో అంతర్భాగమని రాష్ట్ర మీడియా అకాడమీ అధ్యక్షులు కె శ్రీనివాసరెడ్డి అన్నారు. ఎలక్ట్రానిక్ మాధ్యమాలు, పత్రికలకు స్వేచ్ఛ లేనప్పుడు అది ప్రజాస్వామ్యం కానేరదని, నిరంకుశత్వం అవుతుందని అన్నారు. శనివారం ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలోని నాగార్జున కళాశాలలో తెలంగాణ సాహిత్య పరిషత్ ఆధ్వర్యంలో రూపొందించిన నల్గొండ జిల్లా సర్వస్వం ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన సందర్భంగా మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఏర్పాటైన నవంబర్ పదహారును జాతీయ పత్రికా దినోత్సవంగా పరిగణిస్తూ దేశవ్యాప్తంగా పత్రికా దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియా ప్రతినిధులు, సంస్థలు, ప్రజలకు పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. పత్రికా స్వేచ్ఛ అనేది ప్రజాస్వామ్యంలో అంతర్భాగమని, దేశంలో ప్రజాస్వామ్యం పొందుతున్న వారందరికీ, కోరుకుంటున్న వారందరికీ, ప్రజాస్వామ్యం ఇంకా ఫరిడవిల్లాలనుకునే వారందరికీ పత్రికా స్వేచ్ఛ అవసరమని అన్నారు. పత్రికా వృత్తిలో ఉన్నవారందరూ పత్రికా దినోత్సవాన్ని తప్పనిసరిగా పాటించాలన్నారు. ఎలక్ట్రానిక్ మాధ్యమాలు, పత్రికలకు స్వేచ్ఛ లేనప్పుడు అది ప్రజాస్వామ్యం కానేరదని, నిరంకుశ పాలన అవుతుందని చెప్పారు. పత్రికా రంగానికి సంబంధించి భారతదేశంలో నేడు పరిస్థితులు ఆందోళనకరంగా ఉన్నాయని, ఇందుకు ఉదాహరణ ఇటీవల మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో ఒక్కొక్క జర్నలిస్ట్ చనిపోవడం అని తెలిపారు. దీనిని బట్టి పత్రికా స్వేచ్ఛ మనుగడ ప్రశ్నార్థకమైందని అన్నారు. పత్రికా స్వేచ్ఛపై అనేక ఆటంకాలు వస్తున్నాయని, దీనిని ఎదిరించి కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు. పత్రికా రంగానికి ప్రజల అండదండలు కొనసాగితే తప్ప పత్రికా రంగానికి మనుగడ లేదని చెప్పారు. తెలంగాణ సారస్వత పరిషత్తు నల్గొండ జిల్లా సర్వస్వాన్ని రూపొందించి విడుదల చేస్తున్నదని, గతంలో అనేక మంది వ్యక్తులు, సంస్థలపై కొన్ని జిల్లాలలో సారస్వాలు వచ్చినప్పటికీ తెలంగాణ సారస్వత పరిషత్తు రూపొందించిన నల్గొండ జిల్లా సారస్వము సమగ్రంతో కూడుకుని ఉందని, తెలంగాణ సారస్వత పరిషత్తు తీసుకువచ్చిన ఈ గ్రంథంలో అన్ని అంశాల్ని పొందుపరిచారని భావిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన తెలంగాణ సారస్వత పరిషత్తును అభినందించారు.
నవంబర్ పదహారు జాతీయ దేశంలో జాతీయ పత్రికా దినోత్సవంగా పరిగణిస్తున్నాం. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఏర్పాటైన రోజును జాతీయ పత్రికా దినోత్సవంగా పరిగణిస్తూ చేసిన నిర్ణయానికి అనుగుణంగా మనం దేశవ్యాప్తంగా నేడు పత్రికా దినోత్సవం ఏర్పాటు చేసుకున్న సందర్భంగా అందరికీ, ప్రజాస్వామ్య ప్రియులందరికీ నేను అభినందనలు తెలియచేస్తున్నాను. పత్రికా స్వేచ్ఛ ప్రజాస్వామ్యంలో అంతర్భాగం. అందుకని ఇది జర్నలిస్టులకి, పత్రికలకి మాత్రమే పరిమితమైనటువంటి అంశం కాదు. దేశంలో ప్రజాస్వామ్యాన్ని కోరుకున్న వాళ్ళకి, ప్రజాస్వామ్యం మరింత పరిఢవిల్లాలని చెప్పి భావించే వారందరికీ ఇవాళ శుభాకాంక్షలు పత్రికా దినోత్సవం సందర్భంగా. పత్రికా దినోత్సవం చాలా అందరము పాటించాల్సినటువంటి, వృత్తిలో ఉండాల్సిన అందరూ ఈ దినోత్సవాన్ని పాటించాలి. ఎందుకంటే దాని అవసరాన్ని, ప్రజాస్వామ్య వ్యవస్థలో దాని అవసరాన్ని గుర్తిస్తున్నందువల్ల పత్రికలకు స్వేచ్ఛ, మాధ్యమాలకు స్వేచ్ఛ లేనప్పుడు అది ప్రజాస్వామ్య వ్యవస్థ కాదు. అది నిరంకుశ వ్యవస్థగా, రాచరిక వ్యవస్థగా పరిగణించబడుతుంది. ప్రపంచ దేశాలలో పత్రికా స్వేచ్ఛ ఉన్న ప్రతి దేశము డెమోక్రటిక్ కంట్రీగా గుర్తిస్తారు. మన దేశంలో ఇవాళటి పరిస్థితులు కొంత ఆందోళనకరంగా ఉన్నాయి. మన దేశంలో పత్రికా స్వేచ్ఛ మనుగడకు ప్రపంచ దేశాలు, ప్రపంచ సంస్థలు భారతదేశం పత్రికా స్వేచ్ఛలో కింది స్థానానికి పడిపోతుందన్న ఆందోళన వ్యక్తమవుతుంది. దానికి కారణము ఈ సంవత్సరంలో ఒక రెండు మాసాలలోనే మధ్యప్రదేశ్లో ఒకరు, ఉత్తరప్రదేశ్లో ఒకరు జర్నలిస్టుల్ని కాల్చేశారు దుండగులు. స్వేచ్ఛ మీద ఆటంకాలు అనేకం వస్తున్నాయి. దీన్ని ఎదిరించి కాపాడుకునే బాధ్యత జర్నలిస్టులది, పత్రికా రంగానికి మాత్రమే కాదు, ప్రజాస్వామ్యాన్ని కాంక్షించే వారందరి మీద ఈ బాధ్యత ఉంది. మన దేశంలో ప్రజాస్వామ్య మనుగడకు, పత్రికా స్వేచ్ఛ కొరకు ప్రజల అండదండలు కొనసాగితే తప్ప దీనికి రక్షణ లేదని చెప్పి ఈ సందర్భంగా జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.